హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము సాంబార్ పెట్టుకుందామండి. ఈరోజు నా స్టైల్లో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే సాంబార్ అండి. ఈ సాంబార్లో వేసే పౌడర్ కూడా మనం బయట కొని తీసుకోకుండా ఇంట్లోనే అప్పటికప్పుడు మనము సాంబార్ పౌడర్ని కూడా రెడీ చేసుకొని మనము సాంబార్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. దీనికోసం అయితే నేను తీసుకున్న వెజిటేబుల్స్ అయితే కొన్ని పచ్చిమిర్చి, ఇలా బెండకాయలు, వంకాయలు, టమాటా, ఆనపకాయ, ములక్కాడ, కొంచెం కొత్తిమీర అండి. ఈ బెండకాయలు అనేది ఆప్షన్, మీకు ఇష్టం లేకపోతే బెండకాయని మీరు స్కిప్ చేసేయచ్చు. ఈ సాంబార్ కోసం అయితే నేను ఒక వంద గ్రాముల చింతపండు తీసుకొని దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని పైనుంచి దీన్ని అయితే కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టి పెట్టుకుందామండి. ఇలా కొంచెం వాటర్ వేసి వీలైతే మీరు కొంచెం స్టవ్ మీద ఒకసారి అలా జస్ట్ మరగబెట్టి పెట్టుకున్నా కూడా చింతపండు బాగుంటుందండి. కొంచెం మరిగిన తర్వాత నానింది చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు కుక్కర్లోకి అయితే నేను ఒక గ్లాసు పప్పు తీసుకుంటున్నాను, కందిపప్పు. ఆ గ్లాస్ వచ్చి నాకు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి. దీన్ని అయితే ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని మనం తీసుకున్న ఈ ఒక గ్లాసు పప్పుకి ఇందులో అయితే రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకుంటే కుక్కర్లో కరెక్ట్గా మనకి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. సో ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు ఇంకా కొంచెం కారం వేసుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వేయించేసుకుంటే పప్పు చాలా మెత్తగా చక్కగా ఉడికిపోతుంది మన సాంబార్ కోసము. ఇప్పుడైతే మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇలా పీసెస్లా కట్ చేసుకుందాము. ఈ వంకాయ అనేది, ఈ చిలకడ దుంప కూడా మనం అన్నీ వేసే ముందే కట్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేస్తే కలర్ చేంజ్ అయిపోతాయి. సో ఇప్పుడు ఇలా ఒక కుక్కర్లో మనము ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాము. మీకు వీలుండి టైం ఉంటే కనుక మీరు పప్పు ఉడకబెట్టిన దాంట్లోనే పప్పు ఉడికిన తర్వాత వేరే దాంట్లోకి తీసుకొని మీరు ఈ వెజిటేబుల్స్ని ఉడకబెట్టుకోవచ్చు. లేకపోతే వేరే కుక్కర్ కానీ ఉండుంటే మీకు రెండో కుక్కర్లో వెజిటేబుల్స్ ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకుంటే ఒక విజిల్కి చక్కగా మన వెజిటేబుల్స్ అన్నీ ఈవెన్గా కుక్ అయిపోతాయండి. రెండో కుక్కర్ ఉంటే మనకి చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సాంబార్ అనేది హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. దీన్ని అయితే ఇలా విజిల్ వేయించుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన సాంబార్ పౌడర్ కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు అండి, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక టేబుల్ స్పూను పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు వేసుకొని వీటిని అయితే లైట్గా రోస్ట్ చేసుకుందామండి. కొంచెం కలర్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వీటిని దగ్గరుండి రోస్ట్ చేసుకోవాలి. కొంచెం మనం హైలో అది పెట్టకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని వీటిని రోస్ట్ చేసుకోవాలండి. మళ్ళీ కొంచెం హైలో అది పెట్టినా కూడా త్వరగా మాడిపోతాయి ఇవి. కాబట్టి జస్ట్ కొంచెం ఇది మంచిగా స్మెల్ వస్తున్నట్టు రోస్ట్ అవుతున్నప్పుడు అలా వస్తున్నంత వరకు దీన్ని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు మనం ధనియాలు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ కూడా మిరియాలు కూడా వేసుకుందాము. వేసుకొని వీటన్నింటిని కూడా బాగా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకుండానే కొంచెం మాడిపోకుండా చూసుకుంటూ ఇలా లైట్గా అది రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. మనం కారం వేసుకుంటాము కానీ ఇవి వీటితో పాటు కొంచెం మిరపకాయలు కూడా ఇలా ఎండుమిరపకాయలని కూడా మిక్సీ పట్టుకుందామండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటే చక్కగా మనకి ఇలా మంచిగా పొడి అయిపోతుంది. ఇలా మెత్తగా చేసుకొని దీన్ని అయితే మనం స్టోరేజ్ కూడా ఉంచుకోవచ్చండి. మనం వారంలో ఏమన్నా ఒకసారన్నా సాంబార్ పెట్టుకునేలా ఉంటే ఇలా పొడి చేసుకుని పెట్టేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఎక్కువ రోజుల గురించి అయితే మనం సాంబార్ని పొడి చేసుకోకుండా అప్పటికప్పుడు ఇలా చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక కడాయిలో మనము సాంబార్ని తాలింపు వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొన్ని మెంతులు, ఇంకా ఎండుమిర్చి వేసుకొని కొంచెం బాగా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇందులోకి వేసేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టి పెట్టుకున్న చింతపండుని గుజ్జు పిప్పేమి లేకుండా చక్కగా పొట్టేది లేకుండా దాన్ని రసాన్ని తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఈ స్టేజ్లో వేసేసుకుందామండి. ఇలా వేసుకొని చింతపండు రసాన్ని ఈ తాలింపులోనే మంచిగా మరగబెట్టుకుందాము. ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని ఇలాగే వదిలేద్దామండి. ఇది కొంచెం మరుగుతూ ఉంటుంది. ఇలాగ మన పప్పు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇలా బద్దల్లా ఉంటే కనుక కొంచెం లైట్గా ఇలా మన స్పూన్తో మ్యాష్ చేసినా కూడా ఈజీగా ఇది మ్యాష్ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం దీన్ని అయితే లిక్విడ్గా చేసుకొని మనం మరుగుతున్న చింతపండు గుజ్జులోకి వేసేసుకుందామండి. ఇలా ఈరోజు మనం పెడుతున్న సాంబార్ అయితే ట్వంటీ మెంబర్స్కి సఫిషియెంట్గా సరిపోతుందండి. చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఇలా హైజెనిక్గా పెట్టుకునే సాంబారు చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఇది ఎంత తిన్నా కూడా మనకి చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ కూడా చక్కగా మనకి ఉడికిపోయినాయండి. ఇలా కరెక్ట్గా మనకు ఒక విజిల్కే మొత్తం అన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ కూడా అందులోకి వేసుకుందాము. ముందుగా అయితే చింతపండు రసం కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఉడకపెట్టుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకొని ఇది కొంచెం మళ్ళీ ఒక రెండు నిమిషాలు దీన్ని పప్పు వేసిన తర్వాత ఒకసారి అలా మరగబెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫైనల్గా మొత్తం మనం ఉడకపెట్టుకున్నాయన్ని ఇందులోకి వేసేసుకుందామండి. వెజిటేబుల్స్ వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు మాత్రం దాన్ని మనం అలా మరగబెట్టేసుకుంటే చక్కగా మన సాంబార్ రెడీ అయిపోతుంది. ఇది కొంచెం ఇలా మరుగుతూ ఉండగానే ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న ఈ సాంబార్ పౌడర్ని ఇందులో వేసేసుకుందాము. మీరు వీలైతే కొంచెం వాటర్లో వేసుకొని మిక్స్ చేసుకొని వేసుకోండి, కొంచెం పలచగా చేసుకొని. లేకపోతే ఇలా వేసేసినా కూడా ఈజీగానే దీంట్లో మెల్ట్ అయిపోతుందండి. ఉండకట్టడం అలా ఏమి ఉండదు. జస్ట్ ఇలా మీకు ఏమైనా కలపడానికి అది ఇబ్బంది అయితే మీరు కొంచెం వాటర్లో మిక్స్ చేసుకుని అన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసినా కూడా చక్కగా మనకి సాంబార్ పౌడర్ చక్కగా ఇందులో కలిసిపోయి మంచిగా సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం మనము ఫైనల్గా కొంచెం ఇందులో ఇంగువ కూడా వేసుకుందామండి. మీకు ఇంగువ ఉండల్లా ఉంటే కనుక మీరు మిక్సీ పట్టేటప్పుడే సాంబార్ పౌడర్లో కూడా వేసుకొని మీరు మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ ఇంకా సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని దీనిపై కొంచెం కొత్తిమీర మనం స్ప్రింకిల్ చేసేసుకుంటే మన సాంబార్ పర్ఫెక్ట్గా చాలా బాగా రెడీ అయిపోతుందండి. మనకి ఇంట్లో కొబ్బరి ఉంటే కనుక కొంచెం కొబ్బరిని కూడా కోరుకొని పైనుంచి వేసుకుంటే సాంబార్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ అయితే ఇడ్లీ, రైస్, ఉప్మా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇలా మనం సాంబార్ని తయారు చేసుకొని సాంబార్ రైస్ కూడా మనం తాలింపు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మన ఇంట్లో చేసుకున్న సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. అంతేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.